వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నేను చెప్పబోయే టాపిక్ వేదాంతం. What is వేదాంతం? వేదాంతం ఏంటంటే ఒక జీవన విధానాన్ని గురించి చెప్పేదే వేదాంతం. వే వేదాంతం ఏంటంటే వేదా వేదాల యొక్క ఆఖరి భాగం అని అర్థం, లేదా వేదాల సారం అని అర్థం. వేదంలో ఎందరో మహాజ్ఞానులు రచించిన ఎందరో జ్ఞానులు ఎందరో జ్ఞానులు తపస్సులు చేసి ఎంతో పరిశ పరిశ్రమించి రాసిన రాశారు. ఫస్ట్ వేదాంతం కనుక్కోవడానికి ఋషులు ఎంతో తపస్సు తపస్సు చేయడానికి అన్ని బంధాలను తెంచుకొని అడవిలోకి వెళ్ళి ఎంతో శ్రమించి పరుగులు తీస్తున్న మనస్సుని అదుపులో పెట్టుకొని తపస్సు చేస్తూ వేదాంతాన్ని కనుగొనడం జరిగింది. సృష్టి, ఆత్మ వీటి గురించి మాత్రం వీటి గురించి వేదాంతంలో నిక్షిప్తం చేశారు.